ఈ నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల నుంచి కూడా నిత్యం ఆయన వార్డుల్లో తిరుగుతూ ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ చేస్తున్నారు. మరి గతంలో గంటా గారు ఉన్నప్పుడైతే మరి ఇంత దీనిగా ఎక్కడ మేము ఆయన్ని చూడలేదు. ఇప్పుడు పార్క్స్ డెవలప్మెంట్ కానీ, రోడ్స్ డెవలప్మెంట్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్లో పేద పిల్లలు చదువుకోవడానికి, అలాగే ఉన్నత వర్గాలు ఎక్కువగా ఏంటంటే వాళ్ళ దీంట్లో వాళ్ళు ఎక్కువ పథకాలు రావు కాబట్టి రోడ్స్, డ్రైన్స్ అండ్ పార్క్స్ డెవలప్మెంట్ కానీ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎప్పుడు నిత్యం జనాల్లో గడప గడప అన్న ఒక ప్రోగ్రాం ద్వారా ఒక ఎమ్మెల్యేని ఇంతకుముందు చూడాలంటే ఎక్కడో కారులో వెళ్తే ఎమ్మెల్యే వచ్చాడు ఈరోజు, లేకపోతే ఎక్కడో మీటింగ్ పెడితే ఎమ్మెల్యే వచ్చాడు అన్నట్టు ఉండేది.
అలాగే అవంతి గారు కూడా ఏ కార్యకర్త వెళ్ళినా, ఏ చిన్న పనైనా ఆయన దగ్గరుండి చూసుకొని ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఈ ప్రభుత్వం అయితే ముందుకు సాగుతుంది.
కానీ గడప గడప అనే ప్రోగ్రాం పెట్టాక ఎలక్షన్ అప్పుడే కాదు, మామూలు రోజుల్లో కూడా ఎమ్మెల్యే మన ఇంటికి వచ్చి, అమ్మ మీకు ఈ పథకాలు అందుతున్నాయా, లేకపోతే మీ వార్డులో ఇంకేమైనా కావాలా, మీకు ఇంకేమైనా డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఏమైనా కావాలని అడిగి ప్రతి సచివాలయానికి ఇచ్చిన 20 లక్షల రూపాయలు సచివాలయం వైజ్గా ఇచ్చిన వాటితో ఆ ప్రాంతంలో డెవలప్మెంట్ చేస్తూ చాలా అభివృద్ధి పనులు చేశారండి. కాబట్టి ఇక్కడ స్థానికులైతే ఎవరు మనకి మంచి చేస్తారు, ఎవరు మనకి నిత్యం అందుబాటులో ఉంటారో అలాంటి నాయకుడిని చూసి ఎన్నుకుంటారు. ఎందుకంటే ఖచ్చితంగా వైసీపీ అయితే ఎగరేస్తుంది.
అవంతి గారి కోసం ఒక మాటలో చెప్పాలంటే ఏమంటారు?
అవంతి గారి గురించి చెప్పడానికి చాలా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అభివృద్ధి అంటే అవంతి, అవంతి అంటే అభివృద్ధి.
అంటే ఈ ప్రభుత్వంలో మహిళలకి ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందాయి? అవి ఏమైనా?
ఈ ప్రభుత్వం పూర్తిగా మహిళా పక్షపాత ప్రభుత్వమే. మహిళలకు ఏమంది అంటే ఏ పథకం వచ్చినా అది మహిళ పేరు మీదే వచ్చింది. ఇంకా అంతకన్నా ఉన్న 36 పథకాల్లో దాదాపు నాకు తెలిసి అయితే ఆటో డ్రైవర్లు కానీ ఇలా మత్స్యకారులు ఇవి తప్ప మిగతా పిల్లలు చదువుకునే అమ్మఒడి కానీ, జేవీడీ కానీ, వసతి దీవెన కానీ, చేయూత కానీ, ఆఖరికి ఇంటి పట్టా తన పేరు మీద ఆస్తి కూడా మహిళ పేరు మీదే ఇచ్చిన ప్రభుత్వం. అలాగే డ్వాక్రా రుణమాఫీ కానీ ప్రతి ఒక్కటి కూడా మహిళ పేరు మీదే అందింది. మహిళ లేకపోతే ఆ ఇంట్లో ఏ పథకం అందదన్న స్థితికి తీసుకొచ్చింది. అలాంటి గుర్తింపు గౌరవాన్ని ఇచ్చింది ప్రభుత్వం.
కూటమి నుంచి గంటా శ్రీనివాస్ పేరన్నా?
నా పేరు జ్యోతిష్ అండి. మాది భీమిలి నియోజకవర్గం 5వ వార్డు నగరంపాలెం గ్రామం అండి.
అనే సార్, ఏ పార్టీకి ఓటేస్తారు మీరు?
మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి అయినటువంటి శ్రీ అవంతి శ్రీనివాసరావు గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాం. అంటే 2009లో ఆయన మొట్టమొదటిసారిగా ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు. ఆయన చేసిన అభివృద్ధే, ఆయన చేసిన సంక్షేమమే. అలాగే 2019లో మరోమారు ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఆయన మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వేసిన రోడ్లు అవనివ్వండి, ఏదైనా సమస్య అవనివ్వండి, సంక్షేమం అవనివ్వండి, మాకేదైనా సమస్య ఉందని అని ఇక్కడున్న స్థానిక నాయకులు చెప్పగానే వెంటనే ఆయన ఇంటికి తీసుకెళ్ళి కానీ, లేకపోతే ఆయన ఎక్కడుంటే అక్కడికి తీసుకెళ్ళి సమస్య వెంటనే క్లియర్ చేసే వ్యక్తి అవంతి శ్రీనివాసరావు గారు. అందువలన మేము మరోమారు అవంతి శ్రీనివాసరావు గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అన్న, మీ పేరు?
నా పేరు శివారెడ్డి అండి.
ఏం చేస్తుంటారు అన్న మీరు?
నేను మామూలు ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటాను.
అన్న, ఈసారి భీమిలీలో మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేనైతే ఖచ్చితంగా అవంతి గారని చెప్తాను బల్లగుద్ది.
ఎందుకన్నా?
ఎందుకంటే అవంతి గారు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే అవంతి గారు. ఎటువంటి అవినీతి లేని వ్యక్తి. సో మేము ఆయన గెలిపించుకొని భీమిలి నియోజకవర్గాన్ని మరింత డెవలప్ చేసే దిశగా మేము కృషి చేస్తాం మా వంతు మేముగా.
అది ప్రస్తుతం భీమిలీలో సిట్టింగ్ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ గారు పోటీ చేస్తే, కూటమి తరపు నుంచి గంటా శ్రీనివాసరావు గారు పోటీ చేస్తారు. ఇప్పటికే ఆ పార్టీలో చేరికలు పెరిగాయి, టీడీపీతో విజయం అన్నట్టు ఒక ప్రచారం కూడా జరుగుతుంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
చేరికలు ఎలక్షన్ అనేది చేరికలు మార్పులు ఈ చేర్పులు ఉంటాయి. సో ఎవరు వెళ్ళిపోయినా సరే ప్రజలు ఉన్నారు, జనం వెంట, జగన్ గారి వెంట, అవంతి గంట ఉన్నారు. మాకు ఓటర్లే ముఖ్యం, ఏ వెళ్ళిపోయే నాయకులు కాదు. మేమంతా కార్యకర్తలు, మేము గెలిపించిన బాధ్యత మాది, అవంతి గారిది. నాయకులు పోయినా మాకు ఎటువంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు మా కార్యకర్తలుగా.
ఈసారి భీమిలీలో అవంతి గారికి ఎంత మెజారిటీ వస్తుంది అనుకోవచ్చు?
లాస్ట్ టైము 9,000 అలా వచ్చింది. ఈసారి దానికి డబుల్ వస్తుందని నేను ఖచ్చితంగా విశ్వసిస్తున్నాను. ఖచ్చితంగా ఈసారి అవంతి గారు డబుల్ మెజార్టీ గెలిచి మళ్ళీ అసెంబ్లీలో అడుగుపెట్టి మంత్రిగా మళ్ళీ వస్తారని మేము కోరుకుంటున్నాం.
అవంతి గారి కోసం ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
అవంతి గారు అంటే అభివృద్ధి అంటే అవంతి, అవంతి అంటే అభివృద్ధి. నెక్స్ట్ అవినీతి అనే పదం ఆయన దగ్గర రానివ్వరు. సో అందువల్ల మేము అవంతి గారిని ఖచ్చితంగా కోరుకుంటున్నాం ఈ నియోజకవర్గంలో.